తిరుపతి జిల్లా వాకాడ మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న హేమంత్ కుమార్ గురువారం మిస్సింగ్ అయినట్టు సమాచారం తెలుసుకున్న ప్రిన్సిపాల్ కిషోర్ గారు వాకాడు పోలీస్ స్టేషన్ తెలియచేయటం జరిగింది. వెంటనే ఎస్ఐ విచారించగా ఆ విద్యార్థి తన సొంత గ్రామం తోకలపూడి వెళ్లినట్లుగా తల్లిదండ్రుల ద్వారా సమాచారం తెలిసింది. వెంటనే ప్రిన్సిపల్ గారు ఈ విషయాన్ని పత్రిక మిత్రులకు తెలియచేయటం జరిగింది. ఆ విద్యార్థి సోమవారం స్కూల్ అటెండ్ అవుతాడని వారి కుటుంబ సభ్యులు ప్రిన్సిపల్ గారికి తెలియచేశారు.
ఇప్పుడు మనం చూస్తున్న school doctor Ambedkar Gurukulam boys school and junior college, Vakadu. ఇక్కడ ఈరోజు ఉదయం తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి హేమంత్ అనే విద్యార్థి తప్పిపోయి మళ్ళా దొరికినట్లుగా సమాచారం. అది తెలిసిన వెంటనే ప్రగతి ఛానల్ వారు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. వెళ్ళి విశేషాలు కనుక్కొని ప్రిన్సిపాల్ గారిని సంప్రదించి, అబ్బాయి దొరికాడని అంటున్నారు, దొరకలేదని అంటున్నారు, ఏమిటి విశేషము, ఎందుకు వెళ్ళిపోయాడు, ఎక్కడ నిర్లక్ష్యము ఏమిటి అనేది ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ప్రిన్సిపాల్ని అడిగి విశ్లేషణ తెలుసుకుంటాం. గురుకులం పాఠశాల గారి ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వారు విద్యార్థి యొక్క వివరాలు మనకు అందిస్తారు. విద్యార్థి తను ఇంటికే వెళ్ళాడని, సేఫ్గా ఉన్నాడని చెప్తున్నారు. దానికి సంబంధించి మన ప్రిన్సిపాల్ గారు వివరణ ఇస్తారు.
నమస్తే అండి. మన పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి సైదాపురం మండలం తోకలపూడి గ్రామానికి చెందినటువంటి హేమంత్ కుమార్ అనే విద్యార్థి నిన్న రాత్రి ఏడు గంటల సమయంలో పాఠశాల నుంచి ఎవరి అనుమతి లేకుండా పారిపోవడం జరిగినది. వెంటనే మేము ఐడెంటిఫై చేసేసి కోట పరిసర ప్రాంతాల్లో సర్చింగ్ చేసాము. సో ఒక హాఫ్ అన్ అవర్ లోపల దొరకపోయేసరికి వెంటనే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి తల్లిదండ్రులు మరియు స్టాఫ్ అందరితో కలుసుకొని మొత్తం సర్చింగ్ చేస్తే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో పిల్లవాడు సేఫ్గా వాళ్ళ పిల్లవాడి యొక్క పెద్దమ్మ వాళ్ళ ఇంటికి నెల్లూరులోకి ఇంటికి చేరుకున్నారు. సో ఈ విషయాన్ని వెంటనే మాకు తల్లిదండ్రులు తెలియజేసినారు. ప్రస్తుతం విద్యార్థి క్షేమంగా ఇంటి దగ్గరే ఉన్నారు. నైన్త్ క్లాస్ విద్యార్థి పేరు వరికూటి హేమంత్ కుమారు, తండ్రి వెంకట సుబ్బయ్య, సైదాపురం మండలము తోకలపూడి గ్రామానికి చెందినవారు. ఈ విద్యా సంవత్సరం నందు తొమ్మిదో తరగతిలో జాయిన్ అయ్యారు. దసరా హాలిడేస్ తర్వాత పాఠశాల పునః పునఃప్రారంభం తర్వాత బుధవారం పాఠశాలకు వచ్చారు. మరి ఇంటి మీద దిగులు కారణంతో గురువారము ఈ విధంగా ఆ, రాత్రి భోజనం చేసిన తర్వాత పాఠశాల ఎవరు అనుమతి లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే మేము ఐడెంటిఫై చేసేసి ఆ, మా మా ఉపాధ్యాయ బృందంతో నేను కూడా స్వయంగా గూడూరు పరిసర ప్రాంతాల్లో ఎత్తి ఈరోజు మధ్యాహ్నానికి పిల్లవాడు ఇంటికి చేరినట్టు మాకు వారి తల్లిదండ్రుల నుంచి స్పష్టమైన సమాధానం వచ్చింది.
ఈరోజు కూడా ఏదో కార్యక్రమం జరిగింది సార్, మంచి కార్యక్రమం చెప్పండి సార్.
ఈరోజు ఆ, మెరైన్ పోలీసు సిబ్బంది ఎస్ఐ గారు వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఎస్ఐ శివసౌమ్య గారు మా పాఠశాల మరియు కళాశాల చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు పదవ తరగతి విద్యార్థులకు ఈ డ్రగ్స్ ఒక దాని మీద అవేర్నెస్ కల్పించడం జరిగింది. డ్రగ్స్ వాడడం వల్ల జరిగే నష్టాలు కానివ్వండి, డ్రగ్స్ వల్ల సమాజం పడుతున్నటువంటి నష్టాలు అన్నింటినీ కూడా పిల్లలకి చాలా కూలంకషంగా తెలియ తెలియజేసినారు. దానివల్ల జరిగే దుష్పరిణామాలు కానివ్వండి, మన సమాజంలో ఎలా మెలగాలనే విషయాలు కానివ్వండి, చాలా క్లియర్గా మోటివేషనల్గా స్పీచ్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఆ విషయాలు గమనించి ఆ, మా జీవితంలో కూడా ఇలాంటి వాటికి లోను కాకుండా మేము మా గోల్స్ని అచీవ్ చేసేందుకు సహాయం కృషి చేస్తామని మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది.